కేంద్ర ప్రభుత్వం అన్నదాతలను ఆర్థికంగా ఆదుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో ప్రారంభించబడిందే PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన. అయితే ఈ పథకం కింద అర్హులైనటువంటి అన్నదాతలకైతే ఆరు వేల రూపాయల నగదును కేంద్ర ప్రభుత్వం మూడు విడతల్లో ఇస్తున్నటువంటి విషయం మీరందరికీ తెలిసిందే. ఇప్పటి వరకు పంతొమ్మిది విడతలుగానైతే అకౌంట్లలో నిధులు జమ అయ్యాయి. ఇక ఇరవయో విడత కోసం అయితే అన్నదాతలు వేచి చూస్తున్నారు. మరి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి PM కిసాన్ ఇరవయో విడతకు సంబంధించినటువంటి విషయాల గురించి ఒక్కసారి మనము ఈ వీడియోలో చర్చించుకుందాము. దానికి సంబంధించినటువంటి కొన్ని కీలక విషయాల గురించి కూడా మీకైతే ఈ వీడియోలో చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి, ఎవరు స్కిప్ చేయకండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. ఇప్పుడైతే మనము టాపిక్లోకి వెళ్ళిపోదాము. రైతులకు భారీ గుడ్ న్యూస్, అకౌంట్లోకి PM కిసాన్ డబ్బులు వచ్చేస్తున్నాయి. రైతులకి మోదీ ప్రభుత్వము పండగ లాంటి వార్త చెప్పింది. మీ ఖాతాల్లో డబ్బులు వస్తున్నాయి. మీ పేరు ఈసారి ఉందో లేదో ఎలా చెక్ చేసుకోండి. రైతుల ఆదాయాన్ని పెంచేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులకు మేలు చేస్తుంది. అర్హత కలిగినటువంటి రైతులకు ఈ పథకం కింద ప్రతి నాలుగు నెలలకు రెండు వేల చొప్పున ఏడాదికి ఆరు వేలు డైరెక్ట్గా బ్యాంకు ఖాతాల్లో వస్తున్నాయి. ముఖ్యంగా చిన్న అంచనా రైతులకు ఇది ఎంతో ఉపశమనం కలిగిస్తుంది. అయితే మనకైతే ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదులో ఫిబ్రవరిలోనైతే మనకు పంతొమ్మిదో విడతకు సంబంధించినటువంటి డబ్బులు అయితే రావడం జరిగింది. అయితే పంతొమ్మిదో విడతలోనైతే తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మంది అన్నదాతలకైతే ఈ యొక్క రెండు వేల రూపాయల నగదును అయితే జమ చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వము. అందులో రెండు పాయింట్ నలభై ఒక కోట్ల మహిళలకు ఇరవై రెండు వేల కోట్లకు పైగా డబ్బులు డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ ద్వారా చేరాయి. ఇప్పుడు రైతులంతా ఇరవై విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు. తాజా సమాచారం ప్రకారము జూన్ ఏడు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఈ డబ్బులు జమ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రభుత్వం ఇంకా అధికారిక ప్రకటన అయితే చేయలేదు. మనకైతే ఈ యొక్క ఫిబ్రవరి నుంచి చూసుకుంటే ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్, జూన్కి అయితే మనకు నాలుగు నెలలు గడుస్తాయి. అయితే మనకు ప్రతి నాలుగు నెలలకు ఒకసారి అయితే కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు వేస్తుంది కదా. మనకు జూన్ నెల నాటికైతే నాలుగు నెలలు గడుస్తుంది కాబట్టి మనకు జూన్లోనే ఈ యొక్క PM కిసాన్ ఇరవై విడతకు సంబంధించినటువంటి డబ్బులు అయితే అకౌంట్లో జమ అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. డబ్బులు రావాలంటే ముఖ్యంగా మీరు చేయవలసినటువంటి పని ఏంటి అంటే ఈ కేవైసీ తప్పనిసరి. ఇరవయో విడతలో డబ్బులు ఖాతాలో పడాలి అంటే రైతులు ముందుగా ఈ కేవైసీ పూర్తి చేయాల్సి ఉంది. దీనికి తోడు భూమి వివరాలు వెరిఫికేషన్, ఆధారు బ్యాంకుకు లింకు చేయాలి. ఇవన్నీ పూర్తి అవ్వకపోతే డబ్బులు నిలిచిపోయే అవకాశం ఉంది.
అన్నదాతలకు మరీ మరీ ఎప్పటికీ చెప్తున్నా నేనైతే, ఈకేవైసీ చేసుకుంటేనే మీకు ఇరవై విడతకు సంబంధించినటువంటి రెండు వేల రూపాయల నగదు అయితే రావడం జరుగుతుంది. దాంతో పాటుగా భూమి వివరాలు మీరు వెరిఫికేషన్ చేసుకోవాలి. మీ యొక్క బ్యాంకుకు ఆధార్ కార్డు లింక్ చేసుకొని ఈ యొక్క పనులు చేస్తేనే మీకైతే ఇరవై విడత రెండు వేల రూపాయల నగదు మీ అకౌంట్లో జమ అవుతుంది అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా చెప్తుంది. కాబట్టి అన్నదాతలు ఎవరు నిర్లక్ష్యం చేయకుండా వెంటనే మీరైతే ఈకేవైసీని చేయించుకోండి. ఈకేవైసీ ఎలా చేసుకోవాలన్నా ఏంది అంటారు కదా, దానికి సంబంధించిన వివరాలు ఒక్కసారి చూద్దాం. మనకు పిఎం కిసాన్కు సంబంధించినటువంటి అధికారిక వెబ్సైట్ ఉంటుంది కదా, అదేనండి PM Kisan dot gov dot in అనేటువంటి వెబ్సైట్లోకి వెళితే అక్కడ మనకు కిసాన్ కార్నర్ అనేటువంటి సెక్షన్లోకి వెళ్ళండి. ఓకేనా? అక్కడ ఈకేవైసీ పై క్లిక్ చేయండి. మీ ఆధార్ నంబర్ ఎంటర్ చేసి సెర్చ్ చేయండి. ఆధార్తో లింక్ అయినటువంటి మొబైల్ నంబర్కు వచ్చినటువంటి ఓటీపీని ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. మీ రిజిస్టర్ మొబైల్ నంబర్కు కన్ఫర్మేషన్ మెసేజ్ వస్తుంది. లేదా మీరు మీ దగ్గరుండే సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా ఈ ప్రక్రియను పూర్తి చేసుకోవచ్చును. మీ దగ్గరలో కనుక స్మార్ట్ ఫోన్ ఉంటే మీరు ఎక్కడికి వెళ్ళాల్సినటువంటి అవసరం లేకుండానే మీరు ఉన్న కాడ నుంచెల్లే పిఎం కిసాన్కు సంబంధించినటువంటి ఈకేవైసీని పూర్తి చేసుకోవచ్చును. నేను చెప్పినటువంటి స్టెప్స్ ఫాలో అయ్యి చేసుకోండి. ఎక్కడికి వెళ్ళాలా, ఎలా అక్కడికి ఇక్కడికి పోయి ఆ ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం అయితే మీకు లేదు. అయితే ఒకవేళ స్మార్ట్ ఫోన్ లేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీ దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి సెంటర్కు వెళ్ళి ఈకేవైసీని అయితే పూర్తి చేసుకోండి. ముఖ గుర్తింపు ద్వారా వేగంగా ఈకేవైసీ. ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఫేస్ అథెంటికేషన్ ఆధారిత ఈకేవైసీ ప్రారంభించింది. ఇందులో ఓటీపీ లేదా ఫింగర్ ప్రింట్ అవసరం లేకుండానే ముఖాన్ని స్కాన్ చేయడం ద్వారా ఈకేవైసీ పూర్తవుతుంది. దీనివల్ల రైతులు బ్యాంకులకు వెళ్లాల్సిన అవసరం లేకుండా సమయము, ఖర్చు రెండు ఆదా అవుతుంది. అంతేకాకుండా ఒక రైతు మరో వంద మంది రైతులకు కూడా సహాయం చేయగలిగే విధంగా ఈ విధానం రూపొందించబడింది. అయితే కేంద్ర ప్రభుత్వం మరొక కొత్త అంశాన్ని కూడా చెప్పడం జరిగింది. అదేనండి మనకు ఫేస్ అథెంటికేషన్ ఆధారిత ఈకేవైసీ, మన ముఖాన్ని స్కాన్ చేయడం ద్వారా గుర్తించడం అనేటువంటిది ఈకేవైసీ. ఏదైతే మనం ఇప్పుడు తంబు లేకపోతే ఐరిస్ ఏదైతే కళ్ళతోని మనల్ని గుర్తిస్తారో, ఇప్పుడు టోటల్గా మన ఫేస్ను స్కాన్ చేసి అయితే మనకు ఈకేవైసీ చేసుకునేటువంటి అవకాశాన్ని కూడా కల్పించిందట ప్రభుత్వము. ఎవరు అర్హులు? ఈ పథకం కింద పంట సాగు చేసుకునే భూమి ఉన్న రైతుల కుటుంబాలు అర్హులు. ఒక కుటుంబంలోని భర్త, భార్య, మైనర్ పిల్లలు పరిగణలోనికి తీసుకుంటారు. భూమి రికార్డులు రాష్ట్ర లేదా కేంద్రపాలిత ప్రాంతాల్లో లభ్యంగా ఉండాలి. అయితే ఉన్నత ఆదాయ వర్గాలకు ఈ పథకం వర్తించదు. అధికారిక సమాచారం కోసం ఎప్పటికప్పుడు అప్డేట్ అవ్వండి. ప్రభుత్వం నుంచి వచ్చే సమాచారం మిస్ అవ్వకుండా ఉండాలంటే రైతులు తమ ఫోన్ నెంబర్ను పిఎం కిసాన్ పోర్టల్లో అప్డేట్ చేసుకోవాలి. అలాగే P M Kisan dot gov dot in వెబ్సైట్ను తరచూ చూసుకుంటూ ఉండాలి. అయితే దీనికి ఎవరు అర్హులు అంటే ఎవరైతే మనకు వ్యవసాయం చేసుకుంటున్నటువంటి వారి కుటుంబాల్లో కేవలం ఒకరు మాత్రమే అర్హులుగా ఉంటారు ఇందులో. అదేవిధంగా మన గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, IT చెల్లించేటువంటి వాళ్ళు కానీ, లేకపోతే రాజ్యాంగబద్ధమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ ఈ యొక్క పిఎం కిసాన్కు సంబంధించినటువంటి డబ్బులను అయితే పొందలేరు అని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ప్రస్తుతం మనకు అధికారిక తేదీ వెల్లడించినప్పటికీ జూన్ నెలలో ఇరవై విడత డబ్బులు జమ అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అర్హులైనటువంటి రైతులు ముందుగా తమ ఈకేవైసీ, భూమి ధృవీకరణ, బ్యాంకు లింకింగ్ పనులు పూర్తి చేసుకుని డబ్బులు టైంకే అందు అందుకునేలా చూసుకోవాలి. రైతుల ఖాతాల్లోకి నేరుగా డబ్బులు జమ అయ్యే విశ్వసనీయతతో పిఎం కిసాన్ యోజనకి రైతుల్లో మంచి నమ్మకం ఏర్పడింది. అయితే మనకు జూన్ నెలలోనైతే మనకు డబ్బులు అయితే ఖచ్చితంగా వస్తాయి. కాకపోతే మనకు పర్టికులర్ డేట్ అయితే మనకు కేంద్ర ప్రభుత్వం ప్రకటించలేదు. అప్పట్లోగానైతే అన్నదాతలందరూ ఈకేవైసీని మరియు మీ యొక్క భూమి వివరాలను, బ్యాంకు సం బ్యాంకు సంబంధించినటువంటి వివరాలను అన్నింటినీ మీరు పూర్తిగా ఈకేవైసీని పూర్తి చేసుకొని రెడీగా ఉంటే మనకైతే జూన్ నెలలో తప్పకుండా పిఎం కిసాన్కు సంబంధించినటువంటి రెండు వేల రూపాయల నగదు అయితే అకౌంట్లో జమ అవుతాయి. ఇగో ఇది ఇలాంటి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి.